శనివారంతో కూడినటువంటి అమావాస్య కాబట్టి ఇది శని అమావాస్య అంటారు. ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకిస్తే అనారోగ్య సమస్యలు పోతాయి. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసిన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే నవగ్రహాల చుట్టూ రాశిపరంగా శని దోషాలు, జాతకరీత్యా శని దోషాలు ఉంటే వారు తొమ్మిది, పదకొండు లేకపోతే పంతొమ్మిది యొక్క ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఆలయ ప్రాంగణంలో ఒకటి కాలు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుము మేకు, దూది, అరకిలో పెసరపప్పు వీటన్నిటిని నల్ల వస్త్రంలో కట్టి ఉదయం ఆరు నుంచి ఏడు అయితే నైట్ రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బ్రాహ్మణునికి దానం చేయాలి. అలాగే ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసి శనిదీపం వెలిగి శనిదీపం ఎలా పెట్టాలంటే హాల్లో పడమర దిక్కున ఒక పీఠం ఉంచి దానిపైన బియ్య పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక ప్రమిద పెట్టి ఇంకొక మీ దాని మీద ఇంకొక ప్రమిద పెట్టి ఎనిమిది ఒత్తులు వేసి దీపం పెట్టి ఆ దీపం పడమర దిక్కున చూస్తున్నట్లు పెడితే దాన్ని శనిదీపం అంటారు. శనిదీపం పెట్టడం వల్ల జాతక దోషాలు, శని దోషాలు అనేటివి తొలగుతాయి. వీడియో నచ్చితే.